ఇవి ఏమి స్నాక్స్ అనుకుంటున్నారా? సింపుల్గా అండి, 10 నిమిషాల్లో ఈజీ స్నాక్స్. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయి ఈజీ స్నాక్స్. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి, చాలా సూపర్గా వచ్చినాయి ఈజీ స్నాక్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే గోధుమ పిండితో ఒక స్నాక్స్ రెసిపీ అయితే చేస్తున్నాను. చూడండి, ఒక కప్ అయితే నేనైతే గోధుమ పిండి అయితే తీసేసుకున్నాను. ఇదైతే మనం చపాతి పిండి మాదిరిగా అయితే తడిపేద్దాం. ఇంకా చూడండి, నేను ఒక కప్ అయితే గోధుమ పిండి అయితే తీసేసుకున్నాను. ఇక్కడ 3 స్పూన్ల ఉప్మా రవ్వ అయితే తీసేసుకున్నాను. ఒక 3 స్పూన్లంతా ఉప్మా రవ్వ అయితే తీసేసుకున్నాను. వామ్ అయితే ఒక స్పూన్ అంతా వామ్ అయితే తీసేసుకున్నాను. బాగా నలిపేసి వామ్ అయితే ఒక స్పూన్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడైతే తెల్ల నువ్వులు అయితే తీసేసుకున్నాను. కొంచెం ఉప్పు అయితే చూసేసుకుందాం మనం ఫస్ట్. రుచికి తగినంత ఉప్పు వేసేసుకొని అంతా మొత్తం అయితే కలిపేద్దాం ఫస్ట్. చూడండి, ఇలా కలిపేసుకుందాం ఫస్ట్. ఇప్పుడైతే ఒక 2 స్పూన్లంతా ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఒక 2 స్పూన్లంతా ఆయిల్ అయితే వేసేసాను. కొంచెం కారం అయితే వేసేసుకున్నాను. ఇది కూడా మొత్తం కలిపేసుకుందాం. ఆయిల్ కారం అంతా కలిపేసుకుందాం. ఇప్పుడైతే కొన్ని కొన్ని వాటర్ వేసేసి పిండి అంతా తడిపేసుకుందాం. అంత సాఫ్ట్గా కాదు, అంత గట్టిగా కాదు, మధ్య రకం అయితే కలిపేసుకుందాము. చూడండి, కొన్ని కొన్ని వాటర్ వేసేసి తడిపేస్తాను పిండి. ఒక్కటేసారి వాటర్ అస్సలు వేసుకోకూడదు, మనం కొన్ని కొన్ని వాటర్ వేసేసుకొని పిండి అంతా తడిపేసుకుందామే. ఇలా సాయంత్రం పూట పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి ఇలా చేసి పెడితే 5 నిమిషాలు 10 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుందండి పిల్లలకి స్నాక్స్. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసేసుకొని మొత్తం అయితే తడిపేస్తాను. ఇంకా చూడండి, ఇట్లా తడిపేస్తాను మొత్తము. మరి కొన్ని వాటర్ వేసేస్తున్నాను.
ఇలా సాఫ్ట్గా అయితే చేసేసుకున్నాం. సాఫ్ట్ కాదు, ఒక రకంగా అయితే చేసేసుకున్నాం. బియ్యం పిండితోనే కాకుండా ఇలా గోధుమ పిండితో చేయండి, చాలా బాగా వస్తాయి. ఎప్పుడు బియ్యం పిండితో కాకోకుండా ఇలా గోధుమ పిండితో కూడా ట్రై చేయండి. మరి కొన్ని వాటర్ వేసేసి తడిపేసాను. ఇలా చూడండి, ఇలా సాఫ్ట్గా కాకుండా అలా మెత్తగా కాకుండా ఒక రకంగా అయితే తడిపేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనం అయితే మూత పెట్టుకుందాం ఒక 10 నిమిషాలు అయితే. అట్లే కూడా వేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు అయితే మెత్తగా అవుతుందని కొంచెం మూత అయితే పెట్టేసాను. 10 నిమిషాల తర్వాత పిండి అయితే మనం నూనె వేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే తడిపేసి తిక్కేసుకున్నాం. ఇంకా ఇక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసాను. ఇప్పుడైతే చిన్న చిన్న ముద్దలు మాదిరి వేసుకొని చపాతి మాదిరి తిక్కేస్తాం. చూడండి, ఇప్పుడైతే పొడిపిండి వేసుకొని ఇలా చపాతి మాదిరి అయితే చేసేసుకుందాం మనం. మనకి ఎంత పల్చాగా వస్తే అంత పల్చాగా అయితే తిక్కేసుకోవాలా. ఇలా మొత్తం అయితే ఇలా తిక్కేసుకోవాలి. పిండి నేను తక్కువ వేసుకుంటున్నాను, అసలు ఒకసారి అయితే వేసుకున్నాను అంతే. ఇలా తిక్కేసుకున్నాక ఇట్లా చాక్తో మనము కట్ చేసుకోవాలా. చూడండి, ఇలా అన్నీ చిన్న చిన్నగా మనం ఎంత కావాలో అంత కట్ చేసేసుకోవాలా. మొత్తం ఇలా పీస్ మాదిరి అయితే చేసేసుకోవాలి మనం. ఇవన్నీ ప్లేట్లోకి అయితే వేసేసుకుందామే.
చూడండి, ఇవన్నీ ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. అన్నీ ఇలానే తిక్కేసుకోవాలా. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మొత్తం ప్లేట్లోకి అయితే వేసేసుకో. మనం పిండి ఎంత పల్చా తిక్కుంటే అంత బాగా వస్తాయి ఇవి. ఇవి నూనెలోకి వేస్తేనే విడిపోయిస్తాయి. ఇంకా మొత్తం అయితే కాల్ చేసుకుందాం. ఇంకా చూడండి, ఇలా చేసేసుకోవాలి మొత్తం ఇవి కూడా. ఇప్పుడైతే ఆయిల్ లేకైతే వేసేద్దాం. ఇంకా ఆయిల్ అయితే ఈట ఎక్కింది కదా, మనమైతే నేనైతే ఇట్లా విడివిడిగా అయితే చేసేసుకున్నాను. ఇట్లా మనం ఒక రకంగా అయితే మంట పెట్టుకొని అయితే కాల్చేసుకుందామే. చూడండి, ఇలా వేసేసుకుందాం మొత్తం. మంట మీడియం సైజులో పెట్టుకొని కాల్చుకుందాం మనం. ఇవి మళ్ళీ వేసేసుకుందాము. ఇవన్నీ అయితే కాల్చేద్దాము. ఆయిల్ కూడా తక్కువే పీలుస్తాయండి, ఆయిల్ కూడా తక్కువే. ఇప్పుడైతే ఉల్టా అయితే చేసేద్దాం. చూడండి, ఇలా అయినాయి, రెడీ అయితే అయినాయి. ఇప్పుడైతే మన ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. గోధుమ పిండితో స్నాక్స్ అయితే చాలా సూపర్గా వచ్చినాయి. మొత్తం అయితే ఇలానే చేసేసుకుందాం. మిగతావి కూడా ఇలానే వేసేసుకుందాము. మంట హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఒక రకంగా అయితే పెట్టాలా, మీడియం ఫ్లేమ్లో. మొత్తం ఇలా కాల్ చేసుకుందాము. మనం నూనెలోకి వేసే లోపల విడిపోయిస్తాయి అవే. ఇలా అన్నీ కాల్చేస్తాము. ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వచ్చినాయి చూడండి, ఇక సూపర్ వచ్చినాయి. ఇలా అన్నీ మొత్తం అయితే చేసేస్తాము. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. ఎంత రవ్వలు రవ్వలు వచ్చినాయండి, చాలా సూపర్గా వచ్చినాయి. మిగతా పిండి కూడా అంత ఇలానే తిక్కేసి కాల్చేసుకుందాం మనం.
నువ్వులు అన్నీ, రవ్వ అన్నీ మొత్తం అయితే భలే వచ్చినాయి. మిగతా పిండి కూడా తిక్కేసి కాల్చేస్తాను ఇంకా. చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోతున్నాయి. ఇక్కడైతే చేసేసాను, చాలా సూపర్గా వచ్చినాయి. ఇక్కడైతే ఇంకా కొన్ని ఉన్నాయి, చేస్తున్నాను. మొత్తం అయితే చేసేసాను. ఇక్కడైతే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడైతే రెడీ అయిపోయినాయి. మొత్తం అయితే కాల్చేసి టేస్ట్ అయితే చూద్దాము. చూడండి, రెడీ అయిపోయినాయి. చాలా ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి, సూపర్గా వచ్చినాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో ఒకసారి చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. ఓన్లీ గోధుమ పిండి ఉంటే ఇలా చేసి పెడితే పిల్లలకి 15 రోజులు కానీ నెల కానీ, మనం ఎక్కువ చేసుకుంటే, ఇట్లా చేసుకుంటే 2-3 రోజులు అయిపోతుంది. మీరు కావాలంటే ఎక్కువ చేసుకుంటే గిన ఇలా చేసి పెట్టవచ్చు, నిల్వ ఉంటుంది. చాలా బాగుంది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం. సూపర్ ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.